గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సంబంధించిన కట్ ఆఫ్ కోసం, దాని వివరాల కోసం ఇదే చివరి వీడియో అండి. మరి ఇంకా దీనిపై వీడియోలు చేయదలుచుకోలేదు, ఎందుకంటే మరి అందరికీ తెలిసిందే, ఏపీపీఎస్సీ మెంబర్ గారు చాలామందికి వన్ is hundred ఖచ్చితంగా ఉంటుంది, మీరు చదువుకోండి అని భరోసా ఇచ్చారు. అదేవిధంగా సాక్షి దినపత్రికలో కూడా వన్ is hundred students అందరూ కూడా అడుగుతున్నారు కనుక ఏపీపీఎస్సీ కొంచెం ఆలోచించి ఆ యొక్క సానుకూలంగా స్పందించిందని కూడా న్యూస్ రావడం జరిగింది. ఇంకా చాలామంది విద్యార్థులు మాకు ఏంటి గ్యారంటీ అంటే నేనేం చెప్పలేను, కానీ ఒకటి మాత్రం చెప్పగలనండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్లో భాగంగా మనం పరిశీలిస్తే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రిజల్ట్ ఇవ్వడానికి ఒక నెల పడితే ఈ నెల రోజులు నువ్వు ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే నీకు నష్టం తప్ప లాభం లేదు. నువ్వు చేయాల్సింది ఏంటి? సిలబస్ తెలుసుకో, మెయిన్ స్ట్రాటజీ తెలుసుకో, బుక్స్ సెలెక్ట్ చేసుకో, ఇక ప్రిపరేషన్ కంటిన్యూ చేయి. ఎందుకంటే one is to fifty one is to hundred కోసమే ఇలా నువ్వు ఇబ్బంది పడితే మరి నెక్స్ట్ వన్ ఈస్ట్ వన్ ఒక పోస్ట్కి మనకి ఒకరినే ఎంపిక చేస్తారు. అదేవిధంగా జోన్ టాప్ ట్వంటీలో ఉండాలి నువ్వు, నీకు రావాల్సిన పోస్ట్ కావాలనుకుంటే. మరి ఎంత స్ట్రాటజీతో చదవాలి, ఎంత కమిట్మెంట్ ఉండాలి, ఎంత డెడికేషన్ ఉండాలి, నీకు నువ్వు ఆలోచించుకో. అయితే ఈ వన్ ఈస్ట్ హండ్రెడ్ అనేది మ్యాక్సిమం అవుతుందండి. మరి ఈ యొక్క బయట నుంచి వచ్చిన ఈ న్యూస్ ప్రకారమే కదా ఈ యూట్యూబ్లో మేము మీకు చెప్పేది. సో మీ అందరికీ తెలిసిందే. మరి అదేవిధంగా నిరుద్యోగ సంఘాలు చాలా కష్టపడ్డారు, వాళ్ళు కూడా వీడియో వీడియో చేశారు, ఖచ్చితంగా అవుద్ది, ఖచ్చితంగా సాధించి తీరుతామని. అయితే దీని ప్రకారం వచ్చేటప్పుడు ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు సార్? నేను ముందు నుంచి చెప్తున్నాను, నెగిటివ్ మార్కింగ్లో ఎంత టిపికల్ పేపర్కి అప్పుడే చెప్పాను నేను, కట్ ఆఫ్ అనేది చాలా తక్కువ ఉంటుందని. ఎగ్జామ్కి ప్రి ముందు అందరూ ఎనభై తొంభైలు కట్ ఆఫ్ చెప్పే టైంలోనే యాభైకి దాటదు, యాభై కంటే తక్కువ, చాలా చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు గ్రూప్ వన్లో మరి చూసుకున్నట్టయితే రెండు వందల నలభైకి మార్కులకి ఆరు వేల మందికే యాభై నాలుగు వస్తే ఇది తొంభై వేల మందికి ఎక్కడికి వస్తుంది కట్ ఆఫ్ చూడండి ఒక్కసారి. మరి అదేవిధంగా మరి ఏపీపీఎస్సి కొన్ని మార్కులు కూడా అదే కొన్ని సిలబస్లో లేనివి ఇచ్చిన దానికి డిలీట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక ఈ కట్ ఆఫ్ ఇంకా తగ్గుతుంది. నా అంచనాకి కట్ ఆఫ్ నేను చెప్తున్నాను, ఇది ఒక అంచనా మాత్రమేనండి. పదిహేను నుండి ఇరవై మార్కులు వచ్చిన వాళ్ళు, అంటే పదిహేను మార్కులు దాటితే హ్యాపీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. ఇంకా పదిహేనుకు తగ్గుతుంది కానీ దాటే ప్రసక్తి ఉండదు. ఇది ఈరోజు చెప్పాను, గుర్తుంచుకోండి. పదిహేను మార్కులు దాటి ఎవరున్నా మీరు హ్యాపీగా ప్రిపరేషన్ చేసుకోండి. మరి ఇప్పుడు పదిహేను దాటిన వాళ్ళు తొంభై వచ్చి హైయెస్ట్ వచ్చినా ఎవరైనా ఒకటే, ఎందుకంటే మెయిన్స్ అందరికీ మరలా పెడతారు కనుక. అందుకే ఎప్పటి నుంచైనా సరే ఈ పదిహేనులో ఉన్నవాడు కూడా ఉద్యోగం సాధించవచ్చు, ఈ తొంభైలో ఉన్నవాడు కూడా నాకు ఎక్కువ వచ్చాయని చెప్పి కాలయాపన చేస్తే వీడి కిందకు వచ్చి ఉద్యోగం కోల్పోవచ్చు. సో ఎందుకంటే రెండు వేల పదహారు గ్రూప్ టూలో మా నోటిఫికేషన్లో చాలామంది ప్రిలిమ్స్లో నూట ఇరవై, నూట పదిహేను, నూట పదహారు వచ్చే వాడికి ఏ ఉద్యోగం రాలే. కొందరికి ఎనభై, డెబ్బై ఐదు, తొంభై ఇలాగొచ్చే వాళ్ళకి గెజిటెడ్ కేడర్లోనే పోస్టులు వచ్చాయి. అంటే ప్రిలిమ్స్ అనేది జస్ట్ ఒక అంచనా. చాలామంది ఏం చేస్తారంటే ప్రిలిమినరీని అసలు చదవరు. మీరు సివిల్ చూడండి, గ్రూప్ వన్ చూడండి, ప్రిలిమినరీకి తక్కువ టైం ఇస్తారు, ఓకే క్వాలిఫై కదని మెయిన్స్ పై దృష్టి పెడతారు. ఇప్పటికే చాలామంది మెయిన్స్ పై దృష్టి పెట్టున్నారు కనుక ఇప్పుడు మీరు ఈ స్ట్రాటజీ ఫాలో అవ్వాలి. ఓకే సార్, మరి ఆ నమ్మకం పెట్టుకోండి. వన్ is hundred అవుతుంది, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరి బుక్స్ సార్, వాస్తవంగా ఇప్పుడు చేయాల్సిందల్లా బుక్స్ అండి. ఏంటి సార్ ఈ బుక్స్, ఈ స్ట్రాటజీ ఏంటి అసలు అంటే, ఒకటండి, మొన్న పేపర్ చూసారు కదా, ఆ పేపర్ ప్రకారం ఎటువంటి బిట్స్ వస్తున్నాయంటే సాధారణంగా ఏ పుస్తకంలోనైనా అవే అంశాలు ఉంటాయి. ఎవరైనా సరే ఆధార్ రాసిన అవే అంశాలు తీసుకుంటాడు. అయితే ఎస్ఎన్టీకి ఎకానమీకి డైనమిక్ పాలిటీ అనేది కొంత డైనమిక్, ఏపీఎస్టీ కంప్లీటెడ్గా జనరల్ థీరీ ఒక ఒక హిస్టారికల్ ఆస్పెక్ట్ ఉంటుంది అందులో. మరి ఎస్ఎన్టీ ఎకానమీకి వచ్చేసరికి యూపీఎస్సి ట్రెండ్ అని మనం ఫాలో అవ్వాలి. ఈరోజు నేను మెంటర్షిప్లో కానీ బుక్స్ రైటింగ్లో ఇదే చేస్తున్నాను. ఎందుకంటే వాడు ఏదైతే ఇస్తున్నాడో ఆ స్ట్రాటజీ మనం ఫాలో అవుతూ వెళ్ళాలి. సో అందువల్ల యూపీఎస్సీ స్ట్రాటజీ అంటే ఏదో కాదండి, ఇప్పుడు మనకి ఇచ్చిన బిట్స్ ఉన్నాయి కదా, వాటిని వాడు ఏ విధంగా కుచిలింగ్ చేస్తున్నాడో మనం ఈ యొక్క చదివేటప్పుడు అర్థవంతం చేసుకుని వెళ్తే అదే యూపీఎస్సీ స్ట్రాటజీ. వాడి యొక్క బిట్ ప్యాటర్న్ ఎలా చేస్తున్నాడు, ఏ అంశాలు చదవాలని, మరి ఏ బుక్స్ చదవాలి అనేసరికి ఒకటి సార్, నేనైతే నా మెంటర్షిప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్ అయినంత వరకు, ఈరోజు జూలైలో కానివ్వండి, జూన్ కానివ్వండి, ఏది కానివ్వండి, నేనైతే చేసేదల్లా కూడా ఈ యూపీఎస్సీకి సంబంధించిన స్ట్రాటజీలో ఎన్సీఈఆర్టీలు, ఎస్సీఆర్టీలు, గవర్నమెంట్ సైట్స్, ఇంకా అంతకుమించి ఇంకా ఏం లేదు. ఎస్ఎన్టీ సం లేదా ఎకానమీ ఏదైనా కానివ్వండి. సో మనం ఎలా చదవాలి సార్ అంటే యాక్చువల్గా తెలుగు అకాడమీ ఉంది, ఒక ప్రామాణికమైన పుస్తకం, మరి దాన్ని తీసుకుంటాం. అలాగే S C E R T state public service commission state యొక్క ఎస్సీఈఆర్టీ బుక్స్ కానివ్వండి, ఎన్సీఈఆర్టీ బుక్స్ కానివ్వండి. మరి అదేవిధంగా గవర్నమెంట్ సైట్స్, సపోజ్కి ఈరోజు మనకి గవర్నమెంట్ సైట్స్ అనగానే సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇస్రో పోర్టల్ కానివ్వండి, సిఎస్ఐఆర్ పోర్టల్ కానివ్వండి, మరి అదేవిధంగా ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ సంబంధించిన మినిస్ట్రేట్కి సంబంధించిన పోర్టల్ కానివ్వండి, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో డేటా కానివ్వండి, వీటన్నింటినీ కలుపుకుంటూ మనం ఎస్ఎన్టీ చదువుకోవాలి. మరి మీరు ఒక్కరే అవన్నీ చదువుకోగలరా? కష్టం కదా. అందుకోసమే ఓ మెంటార్షిప్, ఎందుకంటే ఇవన్నీ మీకోసం మేము తయారు చేసి అందిస్తాం కనుక ఈ మెంటార్షిప్ ఇవన్నీ అంతే. ఈరోజు పాత బుక్కే తీసుకున్నారు, ఈరోజు మార్కెట్లో బుక్ వచ్చింది రెండు వేల ఇరవై మూడు మార్చి వరకు అప్డేట్ చేశాడు, నీకు జూలైలో ఎగ్జామ్ అవుతుంది, ఈ ఐదు నెలలు ఎక్కడి నుంచి సంపాదిస్తావు? అందుకే మెంటర్షిప్, అంతకుమించి ఇంకేం లేదు. దాంతోపాటు డైలీ కనెక్టివిటీ ఉంటుంది, డైలీ ఒక షెడ్యూల్ ఇస్తాము, తర్వాత రోజు ఎగ్జామ్ పెడతాము, మీ యొక్క లోపాలని తెలుసుకొని మీరు ఆటోమేటిక్గా డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుంటారు. ఇది అయితే ఎకానమీకి వచ్చేసరికి కూడా సార్ చూడండి, తెలుగు అకాడమీ బుక్స్ కానివ్వండి, ఎన్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ కానివ్వండి, దీంతో పాటుగా మనకి మెయిన్గా గవర్నమెంట్ యొక్క బడ్జెట్ సర్వే బేస్లో ఈ యొక్క ఎకానమీ చదవాలి. అయితే నేనేం చేస్తున్నాను, ఈ ఎస్ఎన్టీ ఎకానమీ చేసేటప్పుడు మార్కెట్లో ఎన్ని బుక్స్ ఉన్నాయో అన్ని బుక్స్ ఇంచుమించు ఒక్కొక్క దానికి ఒక ఎస్ఎన్టీకి ఒక ఏడు ఎనిమిది బుక్స్ ఉండొచ్చు, మార్కెట్ పబ్లిక్ పబ్లిషర్స్ ఎకానమీకి ఒక మూడు నాలుగు ఉండొచ్చు. వీటన్నింటిలో ఉన్న మ్యాటర్ కంప్లీటెడ్గా నేను ఇంతకు ముందు నుంచి రాసుకున్న దానిలో ఎక్స్ట్రా పాయింట్ ఉంటే యాడ్ చేసుకుని వీటి బేస్ చేసుకుని చేస్తున్నాను. సేమ్ పాలిటీ కూడా అంతే.
మరి పాలిటీ, మరి పాలిటీ కూడా సేమ్ ఏదైతే ఉందో ఈ స్ట్రాటజీనే మనం ఫాలో అవుతున్నాం. ఏపీఎస్టీకి వచ్చేసరికి బిఎస్ఎల్ హనుమంతరావు, పీవీకే ప్రసాదరావు ఏన్షియంట్కి, మోడర్న్కి వచ్చేసరికి రఘునాథరావు, మరి అలాగే ముప్పల్ హనుమంతరావు, మూడపాటి హనుమంతరావు, తెలుగు అకాడమీ, వీటన్నిటితో పాటు మార్కెట్లో ఉన్న బుక్స్ అన్ని బేస్ చేసుకునే మనం మెటీరియల్ ప్రింట్ చేస్తున్నాం. అయితే సార్ ఈ నాలుగుకు సంబంధించిన ఒక స్టాండర్డ్గా తయారైన మెటీరియల్ నాలుగింటికి నాలుగు చదవండి, ఎందుకు మీకు సక్సెస్ అవుతుందని చెప్తాను. కానీ బేస్ ఎలా ఉండాలి? ఎస్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీలో బిట్స్ పోకూడదు, అలాగే గవర్నమెంట్ సైట్స్ నుంచి అప్డేట్ అయిన మ్యాటర్ అంతా కూడా సమాచారం ఉండాలి, అలాగే యూపీఎస్సీ స్ట్రాటజీని మనం ఫాలో అవ్వాలి, మార్కెట్లో ఏ బుక్లో ఉన్న మ్యాటర్ కూడా ఉండాలి. ఇలా నాలుగే నాలుగు పుస్తకాలు చదవండి, ఇంకేం అక్కర్లేదు. ఫోర్ నాలుగే నాలుగు పుస్తకాలు, దాన్ని ఒక పది సార్లు రివిజన్ చేయండి. ఎగ్జామ్లో ఎందుకు మిస్ అవుతారో నేను చూస్తాను. అయితే ఒకటండి, మేము ప్రింట్ చేస్తున్నాం, బుక్స్ అనేవి ప్రింట్ చేస్తున్నాం. మార్కెట్లోకి రావడానికి మరొక టెన్ డేస్ పట్టవచ్చు, ఎందుకంటే మనకి ఏ పాలిటీ ఏపీఎస్టీ కంప్లీట్ అయ్యాయి, ఎస్ఎన్టీ ఎకానమీ అనేది డేటా ఎక్కువ కనుక ఇంకా అవి అప్డేట్ అయ్యాయి అవుతున్నాయి, కొంచెం కొంచెం ఉన్నాయి. వీటన్నిటినీ కూడా మీ మార్కెట్ రేట్లో చూస్తే బయట మార్కెట్లో ఏదైనా బుక్ మీరు చూడండి, ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు లేదా ఆరు వందల రూపాయలు ఉంది. అది ఉండడానికి కారణం ఏంటో తెలుసండి. ఈరోజు ఒక బుక్ పబ్లిషర్ నేనే ఉన్నాను, ఒక బుక్ షాప్ వాడికి ఇచ్చాను అనుకోండి, ఏదైనా వాడికి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటేజ్ ఇవ్వాలి. నేను ఆ బుక్ ప్రైజు ఏడు వందలు పెడితే తప్ప అది వాడికి మూడు వందల యాభై, మనకు మూడు వందల యాభైకి వస్తుందన్నమాట. సో ఏడు వందలు పెడితే అయితే నేనేం చేస్తున్నాను, ఈ డైరెక్ట్గా ఆన్లైన్లోనే మరి మీ యూట్యూబ్ ద్వారా కానివ్వండి, మన యాప్ ద్వారా కానివ్వండి, మీ యొక్క అడ్రస్ ఇస్తే ఆ అడ్రస్ కొరియర్ చేస్తాం, అతి త్వరలో కొరియర్ చేస్తాం. ఇది ఎలా ఉంటుంది, నాకు ఎంతకు పడుతుంది ఈ బుక్కు? మ్యాక్సిమం ఈ బుక్ నాకు రెండు వందల రూపాయలకు పడుతుంది. మరి అదేవిధంగా ప్లస్ ఈ యొక్క ప్రింటింగ్కి డీటీపీ వీటిలో ఛార్జీలు అన్నీ కలిపి వేసుకున్నా ఇది రెండు వందల యాభై రూపాయలకి, plus courier charge before below below three hundred, ఒక్కొక్క బుక్ బిలో రెండు వందల యాభై నుంచి మూడు వందల మధ్య పేజెస్ బట్టి మేము అందిస్తాం. అంటే నాలుగు పుస్తకాలు కలిపి వెయ్యి ప్లస్ కొరియర్తో ఇంచుమించు అందించేస్తాం. సో ఈ విధంగా బుక్స్ మీ అంది ఎలా అందించగలుగుతున్నామంటే ఈ విధంగా ఈ ప్రింటింగ్ కాస్ట్ అనే దానిపైన మీకు అందరికీ అందించడానికి రెడీగా ఉన్నాం. అయితే మార్కెట్లో బుక్ చదవండి, మన బుక్ వచ్చిన మాత్రం తీసుకోండి, ఎందుకంటే ఈ స్ట్రాటజీ మనం ఫాలో అవుతాం. ఓకే, ఇంకో విషయం, మన మెంటార్షిప్ గురించి చెప్పాం చాలా వీడియోలో, మీ అందరికీ తెలిసిందే. ఎలా సార్ ఇది ఉంటుందంటే నేనే ఉంటాను సార్, అలాగే నాతో పాటు శంకర్ సార్, మరి మిగతా కొందరు సార్స్ ఉన్నారు. మరి లైవ్ సెషన్ అంటే ఆఫ్లైన్లో అందరు ఫ్యాకల్టీలు వస్తారు, కానీ ఇది మెంటర్షిప్. ఈ మెంటర్షిప్లో ఉదయం తొమ్మిదిలోపు క్లాస్ ఉంటుంది, సాయంత్రం ఏడు నుంచి పది వరకు క్లాస్ ఉంటుంది. ఆ టైంలో మనకి ఇక్కడ విజయనగరంలో ఇక్కడ నేనే నాలుగు గంటల వరకు కూడా లైవ్ సెషన్, నాతో పాటు శంకర్ సార్ వస్తారు, NET qualified, government D S C state first rank అతను. మరి ఈ విధంగా మనం ఏం చేస్తామంటే ఈ రోజైన క్లాసులకి ఈ మెటీరియల్ ఏదైతే ఇచ్చామో ఈ మెటీరియల్ చదివి తర్వాత రోజు ఎగ్జామ్ రాయాలి. ఇలా మూడు సార్లు ఎగ్జామ్లో ప్రొవిజన్ అవుతుంది. నెక్స్ట్ అప్డేట్స్, ఈరోజు మీరు బుక్స్ తీసుకున్నారు, ఎగ్జామ్ అయినంత వరకు కూడా అప్డేట్స్ ఇస్తాం. మరి అదేవిధంగా స్మార్ట్ నోట్స్ ఇస్తాం, స్మార్ట్ అలాగే బాక్స్ టేబుల్స్ ఇస్తాం. మరి ఈ విధంగా ఇంటిగ్రేటెడ్గా లైవ్లో ఏ డౌట్స్ కావాలంటే ఆ డౌట్స్ క్లారిఫై చేస్తాం. దీనికోసం మెంటర్షిప్ మనం ఐదు వేల రూపాయల కోర్సుని త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే పెట్టాం మెయిన్స్.
అయితే అమావాస్య సార్ చాలామంది కాల్స్ చేసి సార్ ఈరోజు అమావాస్య మీరు తీసుకోకూడదు, ఎక్స్టెన్షన్ చేయండి అన్నారు. అంటే ఈ ఆఫర్ అనేది ఈ రోజుతే లాస్ట్, ఆఖరు అయిపోయింది. మెయిన్స్ కోర్సు ఐదు వేల రూపాయలు, ప్రిలిమ్స్ కోర్సు మూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టామండి ఆఫర్. మరి నెక్స్ట్ నుంచి ప్రైస్ మెయిన్స్ అయితే పదివేలు, ప్రిలిమ్స్ అయితే పదిహేను వేలు, అంటే లైఫ్ టైం వ్యాలిడిటీ అయితే పదిహేను వేల రూపాయలు అవుతుంది. మరి ఇప్పుడు ఆఫర్ ఉంది. ఈ ఆఫర్ని ఓ త్రీ డేస్ ఎక్స్టెన్షన్ చేస్తున్నాం. ఎందుకంటే అమావాస్య ఈ కారణాల వల్ల చాలామంది కోరిక మేరకు రేపటి నుంచి ఒక మూడు రోజులు ఈ యొక్క వ్యాలిడిటీని చేస్తాం. అలాగే డివైఈఓ ఏపీపీఎస్సీ జనరల్ స్టడీస్ కూడా మూడు వేల రూపాయలకి ఈ ఆఫర్ కోర్సు ఉంది. ఓకే సార్. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే నెక్స్ట్ నోటిఫికేషన్ రావచ్చు, సచివాలయం రావచ్చు, next group one prelims, next ఏవైనా కావచ్చు. లైఫ్ టైం ఎందుకంటున్నానంటే ఇలాంటి గెజిటెడ్ క్యాడర్లో ఒకేసారి మీరు ఉద్యోగం కొట్టడం చాలా కష్టం. మరలా ఈ యొక్క వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు ఒక ఐదు వేలకి ఆరు వేలకి కొనడం చాలా కష్టం. కనుక ఈ స్టాండర్డ్లో మీరు ఫాలో అవ్వాలంటే రోజు గారు ఉద్యోగం చేసుకుని కానివ్వండి, మరి అదేవిధంగా నిరుద్యోగంగా కానివ్వండి, మీరు డైలీ ఫాలో అవుతూ ఒక రెండు సంవత్సరాలైనా దీని మీద సాధన చేస్తే తప్ప రాదు. కనుక లైఫ్ టైం వ్యాలిడిటీ అనే కోర్సు పెట్టాం. ఎన్ని కోర్సులు మేము పెడితే అన్ని కోర్సులకి లైవ్ క్లాసులు ఫ్రీ, రికార్డెడ్ క్లాసులు ఫ్రీ, టెస్ట్ సిరీస్లు ఫ్రీ, అన్నీ ఫ్రీ, ఏ టు జెడ్ అన్ని రకాలుగా అందిస్తాం. మీకు ఉద్యోగం వచ్చిందాకా భరోసా, లైఫ్ టైం వ్యాలిడిటీ. వెయ్యి రూపాయల ఇన్స్టాల్మెంట్తో మీరు కొనుగోలు చేసుకోవచ్చు, ఐదు ఇన్స్టాల్మెంట్స్. ఈ ఆఫర్ ఎందుకు పెట్టామంటే గ్రూప్ టూ ప్రిలిమ్స్ రాసిన తర్వాత చాలామంది మా స్టాండర్డ్ సరిపోలేదు, ఈ తక్కువ టైం సరిపోలేదు, మరి ఇప్పుడు చదవడం వేస్ట్ అనే విధంగా ఉన్నారు. కనుక అలాంటి వారిని ప్రోత్సహించడానికి ఈ కోర్సు పెట్టాం. ఈ కోర్సు ఉపయోగించుకోండి. ఓకే సార్. ఎనివే ఇక నుంచి అంతా కూడా సబ్జెక్ట్ వీడియోలు వస్తాయి. మరి economy, science and technology, A P S T ఎలా చదవాలి, మరి సబ్జెక్ట్ వీడియోలో సబ్జెక్ట్లో క్లిష్టమైనవన్నీ కూడా వీడియోలు వస్తాయి. ఇక ఇంకో విషయం ఏంటంటే సబ్జెక్ట్ వీడియో పెడితే పది మందికి అంటే వెయ్యి మంది చూస్తున్నారండి. అదే కట్ ఆఫ్ వీడియో పెడితే పదివేల మంది చూస్తున్నారు. మరి మీరే సబ్జెక్ట్ వీడియో రోజు చూస్తే నేను రోజు సబ్జెక్టే చెప్తాను. సో దయచేసి సబ్జెక్ట్ చెప్పినప్పుడు ఉచితంగా కదా యూట్యూబ్లో చేస్తున్నాం, సో దాన్ని కంప్లీట్గా చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది, మీకు స్ట్రాటజీ తెలుస్తుంది, ఏ బిట్స్ ఎలా వస్తాయి, ఏవి ఎలా వస్తాయి చేయడం తెలుస్తుంది. దయచేసి సబ్జెక్ట్ వీడియోని స్కిప్ చేయకండి. ఓకేనండి. మరి అందరికీ కూడా ఆల్ the best. మరి ఈ యొక్క ఆఫర్ను కూడా వినియోగించుకోండి. స్ట్రాటజీ ఈ విధంగా ఫాలో అవ్వాలి. బుక్స్ కూడా ఒక పది రోజుల్లో మనకి మార్కెట్లో మీరు ఎవరైతే ఉన్నారో మీకు ఒక ఒక వీడియోలో చెప్తాం. బుక్స్కి ఒక అడ్రస్, ఒక ఫోన్ నెంబర్ ఇస్తాం. మీరు ఆ అడ్రస్ ఆ యొక్క ఫోన్ నెంబర్కి ఫోన్పే చేసినట్టయితే మీరు ఏ అడ్రస్ ఉంటే ఆ అడ్రస్కి వాళ్ళు పంపిస్తారు. ఓకే అండి, thank you.